Hi hello welcome to our channel. అయితే గద్వాల్ నుండి కొంతమంది బయటకు వచ్చి వీళ్ళందరూ కూడా ఏంటంటే బిగ్ బాస్ని బ్యాన్ చేయాలి, బిగ్ బాస్లో అశ్లీలత ఎక్కువైంది, అసభ్యకరమైన విజువల్స్ అవ్వచ్చు, వీడియోస్ అవ్వచ్చు ఎక్కువ అవుతున్నాయి, మన తెలుగు ఆచారం ఏంటి, మన తెలుగు వాళ్ళకు వీళ్ళు ఆ చెప్తుంది ఏంటి, వీళ్ళు చూపిస్తుంది ఏంటి అని చెప్పి కూడా కొంతమంది బయటకు వచ్చి బిగ్ బాస్ని బ్యాన్ చేయాలని చెప్పి కూడా వీళ్ళు పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. మరి ఒకసారి అడిగి తెలుసుకుందాం ఈ పోరాటం ఎంతవరకు వెళ్ళబోతుంది, వీళ్ళు ఈ పోరాటం చేయాలని, బిగ్ బాస్ని బ్యాన్ చేయాలని వీళ్ళు అసలు ఎందుకు అడుగుతా ఉన్నారు. బిగ్ బాస్ ఒకటే కాకుండా మన తెలుగులో చూసుకున్నట్టయితే చాలా వరకు షోలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటి గురించి కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఫస్ట్ ఏంటంటే ఈ బిగ్ బాస్ గురించి బ్యాన్ చేయాలి అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు?
బిగ్ బాస్ లాంటి షోలు ప్రస్తుతం ఉన్న సమాజానికి, ప్రస్తుతం ఉన్న యంగర్ జనరేషన్ని కొద్దిగా మోటివేట్ చేసే రకంగా, అంటే చెడు వైపు మోటివేట్ చేసేలాగా ఉన్నాయి కాబట్టి, అది కూడా ఎక్కువ టీఆర్పీ రేటింగ్ల పరుగులో ప్రస్తుతము టీవీ టీవీలో కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ, ఓటీటీ ప్లాట్ఫామ్లో కానీ ఈజీగా అవైలబుల్ ఉన్నది. దాన్ని కొద్దిగా తగ్గించుకొని దాన్ని బంద్ చేస్తే ఈరోజు సమాజానికి ఏ రకంగా కూడా ఉపయోగం లేదు కాబట్టి అది అట్లాంటి చండాలమైన షోలను నాగార్జున గారు ఏదైతే ఒక మంచి కుటుంబ విలువలు ఉన్నటువంటి నాగార్జున గారు దాన్ని ఎందుకు హోస్ట్ చేస్తున్నారు అనేది మా పోరాటం తీసుకున్నాము. ఈరోజు అతి సామాన్యుల పైన ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో, వాళ్ళ పిల్లలు చదువుకుంటేనే వాళ్ళు ముంగటికి పోయే వాళ్ళు ఉన్నారో, వాళ్ళ కుటుంబాలలో ఇట్లాంటి షోలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. దాన్ని ఇమ్మీడియట్గా బంద్ చేయాలని చెప్పి మేము పోరాటం తీసుకున్నాము.
సో నెల రోజుల నర పైన అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల వరకు కూడా కావస్తుంది. మరి ఎందుకు ఇన్ని రోజులు ఇప్పుడు పోరాటం చేయడానికి ఏంది? మరి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మీరు పోరాటం చేయకుండా, అండ్ ఇంతకుముందు చూసుకుంటే ఎనిమిది సీజన్లు వచ్చినాయి. ఎనిమిది సీజన్లో కూడా లవ్ కంటెంట్ అవ్వచ్చు, రొమాంటిక్ కంటెంట్ అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, వివిధ రకాల కంటెంట్ అందరూ కూడా ఆ సీజన్లో కూడా వచ్చినాయి. బట్ మీరు నైన్త్ సీజన్ ఒక్కటే తీసుకొని అది కూడా నలభై ఐదు రోజుల తర్వాత వచ్చి పోరాటం కావచ్చు, ఈ బ్యాన్ అనే పదాన్ని నినాదంగా తీసుకొని రావడం ఏంటి ఇదంతా?
అన్న, మేమేదో ఈ బిగ్ బాస్ షో పైన కొత్తగా పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళం కాదు. గతంలో కూడా సిపిఐ నారాయణ లాంటి పెద్ద పెద్ద నాయకులు కూడా గతంలో ఐదారు షోల పై నుంచి వాళ్ళు గొడవ స్టార్ట్ చేసినారు, పోరాటం నడుస్తూ ఉంది. ఈ రోజులు ఇప్పుడు ఈ క్రమంలో ఇప్పుడు కరెంట్గా ఏదైతే జరుగుతున్నటువంటి షో ఉందో తీవ్ర ప్రభావం. ఈరోజు పిల్లలు ఏమైంది, అందులో వస్తున్నటువంటి కంటెంటే కావచ్చు, అందులో వస్తున్నటువంటి కంటెస్టెంట్స్ ఎవరైతే సోషల్ వాల్యూస్ లేనటువంటి వాళ్ళు ఆ కంటెస్టెంట్స్గా నాగార్జున గారు మరి ఎట్లా సెలెక్ట్ చేసిరో మనకు అర్థం అవ్వట్లేదు. అట్లాంటి వాళ్ళు ఎవరికైతే కాంట్రవర్షియల్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయో అట్లాంటి వాళ్ళు వచ్చి చేస్తున్నట్టు క్రమంలో విపరీతమైన ట్రోళ్ళు జరుగుతున్నాయి. పిల్లలు విపరీతంగా టీవీలకు అతుక్కుపోయినారు. సిపిఐ నారాయణ లాంటి పెద్ద పెద్ద నాయకులు చేసినటువంటి పోరాటానికి మా పోరాటం కూడా జోడించడం తప్ప ఏదో కేవలం నైన్త్ షో రాగానే వైల్డ్ కార్డ్ ఎంట్రీయో అది డొమెస్టిక్ కార్డ్ ఎంట్రీయో దాన్ని తీసుకొని వచ్చి ఈ రోజే మేము బ్యాన్ చేయాలని చెప్పేసి కొత్త పోరాటమే కాదు ఇది.
ఎందుకు మరి అంటే ఇప్పుడు దాంట్లో మీకు ముఖ్యంగా ఎవరిని చూస్తే అసభ్యకరం అవ్వచ్చు, అశ్లీలత అవ్వచ్చు, ఎవరిని చూస్తే అనిపించింది? అండ్ మీరు ఏదో కొన్ని ఫొటోస్ కూడా తీసుకొని వచ్చి ఇవి ఇట్లా ఉన్నాయి, ఇదేనా మీరు జమ సమాజానికి చూపిస్తున్నా అని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు, ఏంటి అది?
ఇప్పుడు అందులో ఈ ఒక్క వ్యక్తి ఆ ఒక్క వ్యక్తి అనేది కాదు, అందులో గేమ్స్ అనే మాట చెప్పుకొని అసభ్యకరమైన ఆటలు ఆడుతున్నారు. నేనేమంటున్నా అంటే మీకు ఆ కంటెంట్ నచ్చుతుంది కదా, నిజంగా ఈరోజు మీ కుటుంబ సభ్యులతోనో మీ పిల్లలతోనో మీరందరూ కుటుంబ సమేతంగా కూర్చొని ఈరోజు బిగ్ బాస్ షో చూసేటువంటి పరిస్థితులలో మీ కుటుంబం ఉందా? ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచించాలి. లేదు నిజంగానే బిగ్ బాస్ షో అంటే మంచి షో అనుకుందాం, ఎక్కడెక్కడి నుంచో కంటెస్టెంట్స్ని తీసుకొచ్చి చేపిస్తున్నారు అనుకుందాం. నాగార్జున కుటుంబ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలే కావచ్చు, వాళ్ళ ఆడవాళ్ళు ఎందుకు బిగ్ బాస్ షోకు రారు? ఎందుకు బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేయరు? మేము అది కోరుతా ఉన్నాం. నిజంగా మీరు పూర్తి స్థాయి విలువలతోనుంటే మంచి పెద్ద పెద్ద వాళ్ళు లేరా, ఇంకా మంచి స్టాల్వాట్లు లేరా, సమాజంలో సాధించిన వాళ్ళు లేరా, వాళ్ళని పెట్టి ఎందుకు రన్ చేస్తలేరు? ఈ వెకిల్ చేష్టలు ఏంటి, ఈ ఆటలు ఏంటి, ఆ ఆటలు ఎవరు సర్టిఫై చేసిరు, ఆ ఆటల పేర్లు ఏంటిది, ఆ ఆటకున్నటువంటి నియమ నిబంధనలు ఏంటి అని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం.
ఒకసారి ఫొటోస్ మీరు ఏమేమో ఫొటోస్ తీసుకొచ్చారు కదా, ఒకసారి మనం ఫొటోస్ చూస్తూ ఒకసారి మాట్లాడదాం దాని గురించి. మీరు అంటే మీరు ముఖ్యంగా అయితే భరణి ఫోటో తీసుకొని వచ్చారు. అండ్ దాంట్లో ఏంటంటే వాళ్ళిద్దరు తండ్రి అవ్వచ్చు, అండ్ ఇటు సైడ్ చూసుకుంటే అన్న ఉన్నాడు.
ఇప్పుడు ఈ ఈ ఫోటో చూడండి, ఇది ఒక గేమ్లో భాగంగా టెలికాస్ట్ అవుతున్నది.
అవును.
ఒక నలుగురు నలుగురు కలిసి ఒక అమ్మాయిని లేపుతా ఉన్నారు. అక్కడ పక్కన ఉన్నటువంటి ఒక అమ్మాయి మొహం పైన చెయ్యేసుకుంది, ఇంకొక అతనేమో నవ్వుతా ఉన్నాడు. ఈ ఈ ఆటను ఏ ఏ మాట అంటారు, దీన్ని ఎవరు సర్టిఫై చేసిర్రు, ఇది సభ్య సమాజానికి ఏం అవసరమవుతుంది? ఒకటి. ఇప్పుడు ఇక్కడ ఈ అబ్బాయి లేపుతున్నటువంటి ఈ ఈ ఈ సన్నివేశాన్ని చూడండి, వీళ్ళిద్దరు ఏమవుతారు వీళ్ళిద్దరు ఏమవుతారు?
అవును.
బిగ్ బాస్ షో అనేది కుటుంబ విలువలను ప్రోత్సహిస్తుందా, ఓ లేకపోతే కుటుంబ కుటుంబానికి సంబంధించిన ప్రేమలను చూపించదలుచుకుందా, లేకపోతే భార్యాభర్తల ప్రేమను చూపించదలుచుకుందా? అసలు బిగ్ బాస్ మోటివ్ ఏంటిది? ఇట్లాంటి షోలు ఈ ఈ తరం పిల్లలకు ఏం అవసరము? ఇగో దీనిపైనే మా కొట్లాట నడుస్తుంది. అట్లా చాలా ఉన్నాయి. బర్నీది ఒకటనే కాదు, ఏదో బర్నీ అంటే బర్నీని అన్న అన్నది మీకు అన్న అంటే అసలు మీ మీకేం ఆబ్జెక్షన్ అంటారు. ఆబ్జెక్షన్ మేము ఆబ్జెక్షన్ చేస్తలేము. ఒక ఒక చెల్లెకు కష్టం వస్తే ఒక అన్నకు కెమెరాల ముందు వచ్చి ఏ చెల్లె కూడా చెప్పది, ఇంట్లో కుటుంబ సభ్యులతో చర్చించుకుంటుంది. వాళ్ళ నిజంగా సొంత అన్ననో తమ్ముడో లేకపోతే కజినో అయితే నాకు అన్నకి కష్టం వచ్చిందని చెప్పి ఆఫ్ కెమెరా చెప్తారు. నువ్వు కెమెరా ముందుకు వచ్చి నాకు కష్టం వచ్చింది నాకు ఓదార్చు అంటే ఓదార్పు పేరుతో ఎక్కడెక్కడనో టచ్ చేసి మీరు ఆ సమాజానికి ఇది ఇస్తుంటే ఎటువమ్మంటారు? ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇగో దీనిపైన కొట్లాడుతున్నాం. మా పోరాటం
సో ఇప్పుడు ఏంటంటే ఈ బిగ్ బాస్ ఏదైతే ఉందో సీజన్ నైన్లో దీన్ని మొత్తంగా బ్యాన్ చేయాలంటారా, లేకుంటే ఈ ప్రదర్శన తీరు ఏదైతే ఉందో దీన్ని మార్చుకొని మళ్ళీ ఇంకొక సీజన్లో వస్తే అప్పుడు బాగుంటుంది అంటారా, ఏం చెప్తారు?
ఏ రకంగా కూడా అవసరం లేనటువంటి ఈ షో ప్రస్తుత సమాజానికి అవసరం లేనటువంటి షోను ఇమ్మీడియట్గా బ్యాన్ చేయాలని కోరుతున్నాము. లేదు మీరు ఒక వాదన పెట్టవచ్చు, మీరు ఎట్లయితే వద్దంటారో కావాలనుకునే సంఖ్య ఉందంటారు, చలో బరాబర్ మేము చెప్తున్నాం, ఒక ప్రభుత్వం దగ్గరికి పోదాం, ఒక కమిటీ వేద్దాం, అవసరమా లేదా చర్చిద్దాం, దానిపైన లిమిటేషన్స్ తీసుకొద్దాం, ఓటీటీ ప్లాట్ఫామ్లో కమర్షియలైజ్ చేద్దాం, పబ్లిక్ ప్లాట్ఫామ్లో నుంచి తొలగిద్దాం. ఇది మా కొట్లాట. Thank you.
so ఇప్పుడు అంటే చాలా షోలు ఉన్నాయి, మీరు బిగ్ బాస్ అనే ముసుగులో బిగ్ బాస్ టీఆర్పీ రేటింగ్ ఎక్కువ ఉంది, మేము బిగ్ బాస్ పైన కొట్లాడితే సమాజంలో మాకు కూడా ఆ పేరు ఎక్కువ వస్తుందని చెప్పి దీనిపైన మీరు కొట్లాడుతున్నారా, ఏం చెప్తారు?
సార్, బిగ్ బాస్ షో ఒకటే కాదు, గతంలో కూడా చాలా ప్రోగ్రామ్స్ పైన కంప్లైంట్స్ ఫైల్ అయినాయి. సమాజానికి అవసరం లేనటువంటి ఏ షో కూడా మేము యాక్సెప్ట్ చేసే పద్ధతిలో లేము. ఖచ్చితంగా అన్ని షోల పైన కొట్లాడతాము. మా పోరాటం ఉధృతంగా మీరు చూస్తారు. బిగ్ బాస్ షో అనేది ఒక ప్లాట్ఫామ్ ఏదైతే కరెంట్ దాంట్లో నడుస్తుంది కాబట్టి దానిపైన తీవ్రత ఉన్నది. అదేవిధంగా మేము కోర్టుకు లేకపోతే పోలీస్ స్టేషన్లకు కూడా చెప్పేది ఏంటంటే సభ్య సమాజాన్ని ఏదైతే విచ్ఛిన్నం చేస్తుందో దాని అన్నిటిపైన కూడా పోరాటం చేయాలి. Thank you.